Tirupati లోని శ్రీ కపిలేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన శనివారం ఉదయం శ్రీ కపిలేశ్వర స్వామివారు సూర్యప్రభ వాహనంపై కటాక్షించారు.
భజన మండళ్ల కోలాటాలు, భజనలు, మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. చీకటిని ఛేదించి లోకానికి వెలుగును ప్రసాదించేవాడు సూర్యుడు. సూర్యుని ప్రభ లోక బంధువైన కోటి సూర్యప్రభామూర్తి శివదేవునికి వాహనమైంది. మాయా మోహాంధకారాన్ని తొలగించే సోమస్కందమూర్తి భక్తులకు సంసార తాపాన్ని తొలగిస్తున్నారు. అనంతరం స్నపన తిరువంజనం ఘనంగా జరిగింది. శ్రీ సోమస్కందమూర్తి శ్రీ కామాక్షిదేవి అమ్మవారికి పాలు, పెరుగు, తేనె, పళ్ల రసాలు, చందనంతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Devendrababu, AEO Subbaraju, superintendent Bhupathi, temple ఇన్స్పెక్టర్లు రవికుమార్, బాలకృష్ణ, విశేషంగా భక్తులు పాల్గొన్నారు.
హిరణ్యరూపాయ హిరణ్యపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః.